సమగ్ర అభివృద్ధి కేవలం చంద్రబాబు నాయకత్వంలోనే, కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని డోన్ ఎమ్మెల్యే శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్ర అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమాన్ని లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తోందని, ముఖ్యమంత్రి అన్ని వర్గాల ప్రజలకి మేలు కలిగేలా చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశిస్తున్న టూ పాయింట్ ఫోర్ వర్షన్ కేవలం కలగానే మిగిలిపోతుందని ప్రస్తావించారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం తిరిగి విజయం సాధించడం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేశారు. డోన్ నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి ముప్పై కోట్లు మంజూరు చేశారని, త్రాగునీటి సమస్య పరిష్కారానికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు. గతంలో డోన్లో అభివృద్ధి జరిగిందని ప్రచారం చేసినప్పటికీ అసలు ప్రగతి ఏమీ చోటు చేసుకోలేదని విమర్శించారు. నిజమైన అభివృద్ధి ఎలా ఉంటుందో తన నాయకత్వంలో చూపిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ఆఫ్టర్ బడ్జెట్ తక్కిన నెంబర్ కూడా వస్తుంది. దాంతోపాటు ఇరిగేషన్ కూడా మనం సిక్స్ హండ్రెడ్ కోట్లు అడిగాం. అంటే మనం గోరకల్ నుండి ఎత్తిపోతల పథకం కింద రైతుల ప్రాంతంలో ఎంత కూడా వర్షం మీద ఆధార ఆధారపడే ప్రాంతాలు, అక్కడ నీళ్ళు మనం చెరువులు నింపుకుంటూ పోతే మనకు బోర్లు ఇబ్బంది లేకుండా, తాగునీరు సమస్య లేకుండా ముందుకు పోయే పథకం ఆలోచించాం. అది కూడా ఎస్టిమేట్ తయారు చేస్తాం. నేను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మాట్లాడాను. అది కూడా ఎలక్షన్ తర్వాత, అదే సారీ బడ్జెట్ తర్వాత ఇస్తా అన్నాడు. అలాగే ఇప్పుడు మనం థర్టీ ఎయిట్ ట్యాంక్స్ నీళ్ళు ఇస్తున్నాం. దాంట్లో కూడా కొద్దిగా మన జంతువు కానీ అన్నిటి కలిపి కూడా జంతువులకు ఎనిమిది కోట్లు పెట్టాం. ట్యాంక్ లిఫ్టిగేషన్ ఫైవ్ క్రోడ్స్, మరమ్మత్తు రెండు కోట్లు, అలాగే రకరకాల చెరువులు కూడా పెట్టాం మనం. దాదాపు ఈ ఫైనాన్స్ ఇయర్లో దాదాపు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు మనం పెట్టాం. మళ్ళా డిఎంఎఫ్ కింద రోడ్ల కింద కూడా పద్దెనిమిది కోట్లు పెట్టాం మనం. ఈ రోడ్డు అన్నిటి టౌన్ రోడ్లకు, తర్వాత పంచాయతీ రోడ్డు పెట్టాం. డిఎంఎఫ్ కూడా శాంక్షన్ అయితే. అలాగే మార్చ్ ఎండింగ్ లోపల జేఎంఎం కింద నీళ్ళు అయిపోతాం మనం కంప్లీట్గా. అంటే ఫస్ట్ ట్యాంకులు ఉన్నామా ప్లీజ్. జేఎంఎం వర్క్స్ అంతా పెండింగ్ ఉన్నాయి. నేను గెలిచాక అనుకుంటే దాదాపు మనకు బేంచాల నుండి ప్యాపిలి వరకు, పూర్తి వరకు దాదాపు ఫైవ్ థౌజండ్ టన్స్ పైప్స్ కావాలి. అది తెప్పించారు, ఆల్రెడీ వచ్చాయి. చూస్తుంటే మొత్తం వచ్చాయి. సో అక్కడ కొంచెం ఫారెస్ట్లో ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్, తర్వాత రోడ్ క్లియరెన్స్, దాన్ని మనం మేమంతా పోయి చూసి రంగాపురం కానీ, చిన్న ముల్కాపురం కానీ, అలాగే సీతాపురం కానీ అవి కూడా రోడ్ కటింగ్ పెట్టించి అవి కూడా కంప్లీట్ చేసాం. తొందరగా చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతుంది. రోడ్డు కూడా శివరాత్రి సందర్భంగా ఇబ్బంది లేకుండా రోడ్డు కూడా చాలా ఫాస్ట్గా తయారుతుంది. మార్చిలో కూడా మనం ట్యాంక్ నింపి అందరం నీళ్ళు ఇస్తాం నీళ్ళు ఇస్తాం. తర్వాత టూ మంత్స్ తర్వాత ఇంటింటికి కొలాయి దానిగా అందరికీ అందరికీ చేయబోతున్నాం. ముప్పై ఐదు చర్ల నీళ్ళు ఇచ్చాం మనం. ఆల్రెడీ ముప్పై రెండు మనం ఇప్పుడు పోతారని మీరు వస్తే రండి, కానీ మనం అన్ని దాదాపు ముప్పై రెండు చర్లు నింపాం. ఇంకా ఈరోజు మున్సిపాలిటీ కూడా మన మేజర్ మున్సిపాలిటీ కానీ వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు, డిస్కస్ చేసి తొందరగా రోడ్డు పెట్టి తొందరగా రోడ్డుగా డ్రైనేజ్ కలిపి అది కూడా కంప్లీట్ చేయబోతున్నాం. అలాగే కొన్ని నవ్య నవోదయ స్కూల్ కానివ్వండి, తర్వాత కొన్ని స్కూల్స్ వచ్చాయి మనకు, అవి కూడా ల్యాండ్ అలొకేట్ చేశాం. అన్ని కూడా తీసి మన తీవ్ర తర్వాత అన్ని మొదలు పెడతాం. రోడ్స్ కూడా మొదలు పెట్టాం మనం, రోడ్స్ చేస్తున్నాం. ఇంకా కొత్త రోడ్స్ అడిగాం మనం. అలాగే ఎంప్లాయ్మెంట్ కానీ ఒకటి అగ్రికల్చర్ కాలేజ్ ఒకటి ట్రై చేస్తాం క్యాపిటల్ అభివృద్ధిగా మనకు ఈ ఎలక్షన్ ఈ బడ్జెట్లో ముఖ్యమంత్రి మాట్లాడి అన్ని కార్యక్రమం చేయబోతున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఇది ఒక శుభ పరిణామం మనకు, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేం మనం అంత తొందరగా వస్తుంది, పాటకు వచ్చింది మనకు. అలా నీళ్ళు దాదాపు ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో మన దాదాపు వెయ్యి కోట్లు మనకు అలాగే కాబోతుంది. అలాగే జనవరిలో మనకు ఈ మార్చ్ మార్చ్ ఏప్రిల్లో రూరల్ ప్రాంతంలో మూడు త్రీ సెంట్స్ బీద వాళ్ళకు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తాం, నాలుగు లక్షలు ఇల్లు ఇస్తాం. అలాగే టౌన్లో రెండు లక్షలు. ఇవన్నీ కూడా ఎప్పుడూ కనిపించిన విధంగా మన మా ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం మొత్తం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఇదే జగన్మోహన్ కలగంటున్నాడు, టూ పాయింట్ జీరో అని కలగంటున్నాడు. ఆ కళ కళ కలగా మిగిలిపోతుంది. మేము కొన్ని పొరపాట్లు జరిగాయి, అది కూడా రెస్పెక్ట్ చేసుకొని వాళ్ళ వాళ్ళకు వైకాపాలకు ఛాన్స్ లేకుండా మళ్ళీ రాబోయే కాలంలో రాబోయే పది ఇరవై ఏళ్ళు మేమే రాజ్యం మేమే రాష్ట్రంలో పరిపాలిస్తాం. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కొన్ని మేము ప్రామిస్ చేసాం. అది కూడా బడ్జెట్ తర్వాత అమ్మఒడి కానివ్వండి, లేదా బస్సు కానివ్వండి, లేదా రైతులు కానివ్వండి, అది కూడా మాట ఆ మాట పెట్టుకుంటాం. ఈ మార్కెట్ విధానంలో కొద్దిగా ఇబ్బంది మనకు, ఎందుకంటే మార్కెట్ మన చేతిలో లేదు, ఇది దళారీల చేతిలో ఉంది. దళారీ మొత్తం మనకు చోట కాదు, తోడు ఆంధ్ర తోడు ఇండియాలో ప్రాబ్లం ఉంది. అది దళాన్ని కంట్రోల్ చేసే చేయాలి. చేసేటప్పుడు ధరల రైతులకు గిట్టుబాటు వచ్చి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కొన్ని IT IT college కానివ్వండి, కొన్ని హాస్పిటల్.
బేచర్లలో నేను డొనేట్ చేశాను. మంచి వాళ్ళంటే ఫ్రీ చేసి నేను చేసి దాదాపు థర్టీ కార్డ్స్ ఇచ్చాము మేము, బెడ్స్ ఇచ్చాం, తర్వాత స్టాండ్స్ ఇచ్చాం, రకరకాల ఇస్తే ఇప్పుడు బేచర్ల కొంచెం బాగానే నడుస్తుంది. కొన్ని ఎక్విప్మెంట్ కావాలి, మంత్రితో మాట్లాడాను, స్కానింగ్ కానివ్వండి శాంక్షన్ అయితే. అలాగే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాం మనం. మన సున్నపల్లి హాస్పిటల్ కూడా ఫోర్టీన్ ల్యాక్స్ కావాలి ఆ బిల్డింగ్ మన బతు, అది కూడా శాంక్షన్ చేస్తే నేను కూడా నేను కూడా బై మార్చ్ ఎండింగ్ are ఏప్రిల్లో షిఫ్ట్ చేస్తాం. అంటే ఓన్లీ ఓపీ ఆడవాళ్ళకు అంటే మేము గని కావాలి, గని కావాలి తర్వాత చిన్న చిన్న పెట్టి హాస్పిటల్ కంప్లీట్ చేస్తాం, హాస్పిటల్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకేమైనా పెండింగ్ ఉంటే అన్ని బిల్డ్ అన్ని కూడా కంప్లీట్ చేసి అభివృద్ధి మేము చేసామని చూపిస్తాం. మేము గత ప్రభుత్వం చేయలేదు, అభివృద్ధి చేయలేదు. ఒక మాట చెప్పారు, రేకుల షెడ్లు వేసి అది చేసి హాస్పిటల్ కానీ హాస్పిటల్ వల్ల హాస్పిటల్ కంప్లీట్ కాలేదు, అక్కడ ఎక్విప్మెంట్ లేదు, మంచాలు లేవు, అవన్నీ కూడా స్టాఫ్ లేదు, తాగునీరు సమస్య ఉంది అక్కడ, అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అక్కడ హాస్టల్ ఉంది, హాస్టల్ సమస్య ఉంది, అన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లోనే అభివృద్ధి ముందుకు పోతున్నాం మేము. ఇంకా ఐదు ఇంకా నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా ముందుకు పోతాం, ఇల్లు ఇస్తాం, రకరకాలుగా అభివృద్ధి చేసుకుంటూ తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది లేకుండా అందరికీ నిలిచే కార్యక్రమం మన గవర్నమెంట్ పెట్టుకుంది. తప్పకుండా అయితే మేము మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం నిలబెడతాం. ఇంకా ఇంకేమైనా అభివృద్ధి ఉంటే తప్పకుండా చేసుకుంటూ ముందుకు పోతాం. ఇది ఒక నిర్దేశం అనుకోని మీకు ఫోన్ మీకు మెసేజ్ ఈరోజు పెట్టాను. అభివృద్ధికి స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుండి, అభివృద్ధి పనులు చూసుకెళ్తాం. ఇంకా ఎప్పుడు కూడా ఈ డోన్లో అభివృద్ధి గురించి మాట్లాడకూడదు, వైకాపా వాళ్ళు వాళ్ళు కొనుపాటు చేస్తాం అని చేసి చూపిస్తాం మేము. అందుకోసం ఈరోజు నాన్నగారు మాకు నిన్న గవర్నమెంట్ కూడా మాకు వచ్చింది, ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ కూడా మాకు వచ్చింది. మన మన పంపించే ఎక్స్ప్రెస్ అన్ని కూడా, నేను పంపించే ఎక్స్ప్రెస్ అన్ని కూడా దానికి రిప్లై ఇచ్చారు మనకు, రిప్లై రిప్లై ఇచ్చారు మనకి ఇచ్చారు. ఇది ఒక పేజ్ క్యాపిటల్ పంపించారు మనకు, మన ఎక్స్పెన్స్ అది. మనకు కొంచెం రీఎస్టిమేట్ చేద్దాం మళ్ళీ దాన్ని, మళ్ళీ దాన్ని ఏమంటారు రిటైర్ ప్రాజెక్ట్ రూపంలో cost of the project revise revise D P R ఏమన్నారు, తొందరగా చేస్తే మా కమిషన్ వచ్చారు, తొందరగా ఇస్తే అలాగే డే ఆఫ్ కింద పదిహేను కోట్లు పెట్టాం మనం రోడ్లకు. అంటే స్టార్టింగ్ కొద్దిగా ఈ గ్రామ ప్రాంతాల్లో రోడ్లు లేవు కాబట్టి అంటే దానికి మళ్ళీ ఇంటింటి కోళ్ళు వేస్తే కూడా సరిపోకుండా డట్టింగ్ పెట్టాం మనం. అక్కడ పైప్ లైన్ చేస్తే రోడ్డు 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 ఎడగొట్టకుండా దానికి శాశ్వతంగా డట్టింగ్ ఇచ్చి చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత అభివృద్ధిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ప్రజలకు ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, రకరకాల అభివృద్ధి ముందుకు పోతాం. తప్పకుండా మా తెలుగుదేశం పార్టీ ఇచ్చే మాట పెట్టుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందు పరిస్థితి ఏర్పడుతుంది. Thank you.